ఒంగోలులోని ద్వారకానగర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ ని అత్యంత భక్తి శ్రద్ధలతో మొదటి రోజు పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఎన్నో సంవత్సరాలుగా ద్వారకానగర్లో గణేష్ ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నామని, ఈసారి హైదరాబాద్లో అత్యంత ఖరీదైన వినాయకుడిని సమర్పించుకున్న బంగారు వ్యాపారస్తులు ఐనాల శ్రీనాథ్ గారికి ఒంగోలు ద్వారకానగర్ యూత్ కమిటీ ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా ప్రతిసారిలానే ఈసారి కూడా వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, భక్తులు విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఒంగోలు నగరంలోని వినాయక విగ్రహాల మండపాలకు సహకరించిన పోలీసు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ద్వారకానగర్ యూత్ కమిటీ సభ్యులు దేవనబోయిన మణికంఠ శ్రీనివాసులు యాదవ్, రావులపల్లి ప్రేమ్ కుమార్, రావులపల్లి సంజయ్, చిట్టుబోయిన వంశీ, దేవనబోయిన సాయి శివరాం, చిట్టుబోయిన అరుణ్ కుమార్, పోలుబోయిన అజయ్ కుమార్, తుమ్మనపల్లి మహేష్ నంద, పాతకోట వెంకటేష్, చిట్టుబోయిన వెంకటేష్, బలేటి అశోక్, నిమ్మకాయల వంశీ, బత్తుల నవీన్, దేవనబోయిన శివకుమార్, పోలిబోయిన అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు నగర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 15 సంవత్సరాల నుంచి మా పెద్దలు వినాయకుడిని ఇక్కడ ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా బాగా వైభవంగా వినాయకుడిని 22 అడుగుల ఎత్తుతో ప్రతిష్ఠించి ద్వారకానగర్ యూత్ ఫోర్స్ కమిటీ అందరూ భక్తి శ్రద్ధతో వినాయకుడిని ఘనంగా పూజించుకుంటున్నాం. మరి ఒకరోజు అన్నదానం చేస్తాము. ఆ రోజు డేట్ అనౌన్స్ చేసి ఒంగోలు ప్రజలందరికీ అన్న సంతర్పణం చేస్తాం.
ముందుగా ఒంగోలు నగర ప్రజలందరికీ కూడా శ్రీ వరసిద్ధి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా ద్వారకా నగర్ యూత్ ఫోర్స్ తరఫున. అలాగే గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా భారీ బల్కంపేట గణేష్ విగ్రహాలు ఏవైతే అక్కడ ప్రతిష్ఠ చేస్తారో అదేవిధంగా ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా మేము కూడా అదేవిధంగా ఇక్కడ పెద్ద గణపతిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. త్వరలో మేమందరం కూడా కమిటీ అందరం కూడా అన్నదానం తేదీని ప్రకటిస్తాం, అలాగే నిమజ్జనం తేదీని కూడా ప్రకటిస్తాం. ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే విధంగా అంగరంగ వైభవంగా కోలాహలంగా స్వామివారిని నిమజ్జనానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కావున ఒంగోలు నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొని పూజలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఒంగోలు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుతాం ఇక్కడ గణనాథుడి నవరాత్రి మహోత్సవం. అదేవిధంగా ఈసారి భారీ గణనాథుడిని ఒక అతను మనకి సమర్పించారు. అయినాల శ్రీనాథ్ అని గోల్డ్ వ్యాపారస్తులు ఈ సంవత్సరం మనకి ఘనంగా బొమ్మనిచ్చారు. కావున ఈ సంవత్సరం కొంచెం ఉత్సవాన్ని ఇంకొంచెం ఘనంగా చేద్దామని చెప్పి నిర్వహిస్తున్నాము.
కావున అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం చివరి రోజున. మరియు పోలీసు వారు కూడా మాకు ఎంతగానో యూస్ అవుతున్నారు చివరి రోజున కానీ మనకు పర్మిషన్లు ఇవ్వడంలో కానీ అన్నింటిలో. అందువల్ల వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.